యూరోప్లోని ఫిన్లాండ్ దేశంలో క్రిస్మస్ తాత శాంటా క్లాజ్ తాజాగా బిజీగా మారారు. రోవానిమి గ్రామానికి ప్రత్యేకించి పర్యాటకులు ఈ సీజన్లో శాంటా క్లాజ్ను కలవడానికే వస్తారంటే అతిశయోక్తి కాదు. ఓవైపు దట్టమైన మంచు కురుస్తుండగా ఇక్కడి శాంటా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రెయిన్ డీర్ బండిపైన ఈ గ్రామానికి విచ్చేస్తారు. పిల్లల్ని కలుసుకుని ఆప్యాయంగా వారితో మాట్లాడి వెంట తెచ్చిన కానుకలను అందజేస్తారు.
Everything okay?
Good. Yeah.
Wonderful, wonderful. So, so please sit down here. Please sit down.
రోవానిమి గ్రామం క్రిస్మస్ సమయంలో చిన్నారుల కథల ప్రపంచంలోని సెట్టింగ్లా మారిపోతుంది. ఎటు చూసినా క్రిస్మస్ చెట్లు, నక్షత్రాలు, దీపకాంతులు, కేకులు, అలాగే అదిరిపోయే అలంకరణలు. ఇక్కడి పిల్లలు తాము ఎలాంటి గిఫ్ట్స్ కోరుకుంటున్నారో ముందుగా ఓ లేఖలో శాంటా అడ్రస్ రాసి పోస్ట్ బాక్స్లో పడేస్తారు. అది శాంటాకు చేరి తమ కోరికను ఆయన తీరుస్తారన్న నమ్మకం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. ప్రపంచంలో ఎక్కడా చూడని క్రిస్మస్ ఈవెంట్ను ఇక్కడ చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఎందుకంటే ఇక్కడ శాంటా క్లాస్ చాలా ప్రత్యేకం.